తొలి వలపు ముప్పై నాలుగో భాగం. ఇక కథలోకి వెళ్తే, హా పద అంటూ బైక్ స్టార్ట్ చేయగానే వెనకే ఎక్కి కూర్చుంది అంశు. అంశు డ్రెస్లు ఎప్పుడూ అంబ్రిల్లా కట్స్తోనే ఉంటాయి. నిండుగా అరచేతులు, ముఖం తప్ప మెడ కూడా కనిపించకుండా చున్నీ ఉంటుంది. పాదాలకు ఎప్పుడు షూ టైప్లో ఉండే స్లిప్పర్స్ని వేర్ చేస్తుంది తను. ఇవి చిన్నప్పటి నుంచి తన తల్లి నేర్పిన కట్టుబొట్టు. ఎప్పటిలానే వన్ సైడ్ కూర్చున్న అంశు చాలా నార్మల్గా దేవ్ భుజంపై చేయి వేసి ఎదురుగా చూస్తుంటే ఆమెని మిర్రర్ నుండి చూస్తున్న దేవ్ పర్ఫెక్ట్ వైఫ్ మెటీరియల్ నువ్వు అని అనుకోకుండా ఉండలేకపోయాడు మనసులో. బైక్ స్టార్ట్ చేసి ముందుకు పోనిస్తుంటే ఎందుకు లేటైంది అని అడిగింది అంశు. ప్రతిభ గారు ఈరోజు బయటకు వెళ్ళొద్దు అని అన్నారు, అందుకే ఆమెను ఒప్పించి వచ్చేసరికి లేటైంది అని ఉన్న నిజమే చెప్పాడు దేవ్. ప్రతిభ అనే పేరు రెండోసారి వినడం దేవ్ నోటి నుండి. ప్రతిభ గారు ఎవరు అనుకుంది మనసులో. అడగొచ్చో లేదో అన్న సంశయంతోనే అడిగేసింది అంశు. ప్రతిభ గారు అని అంటూ ఉంటావు, ఎవరామె అడిగింది సందేహిస్తూ. ఇప్పుడు నాతో ఉంటున్నారు అన్నాడు దేవ్. బంధువులవుతారా అడిగింది Anshu. More than my relatives. నా పేరెంట్స్ ఫ్యూ మంత్స్ బ్యాక్ చనిపోయారు అంశు. అప్పుడు నేను కెనడాలో ఉన్నాను. యాక్సిడెంట్ టైంలో ఆమె స్పాట్లో ఉన్నారట. అమ్మ ఈ ప్రపంచం నుండి వెళ్ళిపోతే ఇంకా లాస్ట్ బ్రీత్తో ఉన్న డాడీని మాత్రం హాస్పిటల్కు ఆమె తీసుకువెళ్లారు. బట్ అప్పటికే he was no more అని చెప్పారు. అంతా విన్నా అంశు సారీ దేవ్ అంది బాధగా. ఎందుకు సారీ, నువ్వు కానీ చంపలేదు కదా అన్నాడు. దేవ్ అంది కోపంగా. Just kidding. తర్వాత రిలేటివ్స్ ఎవరు నా వైపు కూడా చూడలేదు. ఏమో నాకైతే అసలు వాళ్ళెవరూ కనిపించలేదు. అప్పటి నుండి ఆమె నాతోనే ఉన్నారు ఒక తల్లిగా. అమ్మ అని పిలవమని అడిగేది కానీ ఆ పిలుపు లైఫ్లో ఒకరికే సొంతం కదా, సో పిలవలేదు. కానీ అమ్మతో పాటు సమానంగా ఆమెను చూసుకుంటాను, అందుకే ఆమె మాటకు వాల్యూ ఇస్తాను అని చెప్పి ఆపాడు దేవ్. ఒకప్పుడు లోహిత్కి వచ్చినట్లే ఇప్పుడు అంశుకి డౌట్ వచ్చింది. అసలు ఎలాంటి రిలేషన్ లేని దేవ్ కోసం ఆమె తన ఫ్యామిలీని కూడా వదిలి దేవ్తో మాత్రమే ఉంటోంది అంటే ఏదో మిస్టీరియస్గా అనిపించి అదే అడిగేసింది. ఆమెకు ఫ్యామిలీ లేదా దేవ్ అని అడిగింది అనుమానంగా అంశు. Don't know, ఎప్పుడు అడిగినా నువ్వే నాకున్న ఫ్యామిలీ అంటుంది తప్ప ఇంకేమీ చెప్పేది కాదు అన్నాడు ఆలోచిస్తూ.
స్ట్రేంజ్, అలా ఎలా నమ్మేస్తావు దేవ్ నువ్వు? ఒకవేళ తను నీకేమైనా హార్మ్ చేస్తే అని అనగానే బైక్ ఆపేశాడు దేవ్ ఒక్కసారిగా. ఏమైంది అంటూ బైక్ దిగిన అంశుని కోపంగా చూస్తూ, I respect her Anshu, ఆమె కోసం నువ్వు వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడినా I won't bear it అన్నాడు సీరియస్ అవుతూ. దేవ్ తనతో అంత సీరియస్గా మాట్లాడటం మొదటిసారి. ఆమె అంటే అతనికి ఎంత ఇష్టమో తెలిసి కూడా అలా మాట్లాడినందుకు తప్పు తనదే అనుకొని, సారీ, ఇంకెప్పుడు ఆవిడ గురించి మాట్లాడను, by the way thanks for the ride అని చెప్పి ముందుకు రెండు అడుగులు వేసిన అంశు చేతిని పట్టుకున్నాడు ఫాస్ట్గా బైక్ దిగి. ఈ దృశ్యం కార్లు ఇంటికి బయలుదేరిన శైలు బేకరీ దగ్గర ఆగి ఏవో కొనుక్కొని షాప్ నుండి బయటకు వస్తుండగా దేవ్ అంశు చేతిని పట్టుకోవడం చూసింది. దగ్గరకు వెళ్దామనుకుంది కానీ అప్పటికే ఇంటి నుండి తన తండ్రి త్వరగా వచ్చేయమని కారులో బయటకు వెళ్ళాలని చెప్పేసరికి వెళ్ళిపోయింది అక్కడి నుండి శైలు. వీళ్లతో పాటు మరో రెండు కళ్ళు వాళ్లపై పడి కన్నింగ్ నవ్వుతో అక్కడి నుండి వెళ్ళిపోయాడా వ్యక్తి. హ్యాండ్ వదులు దేవ్ అంది అంశు. చేతిని వదిలేసి, సారీ అంశు, ఏదో ఫ్లోలో అన్నాను కానీ వాంటెడ్గా కాదు, కమ్ నేను డ్రాప్ చేస్తాను అన్నాడు దేవ్. నేను వెళ్ళగలను అంది అంశు కోపంగా. ప్లీజ్ యార్, ట్రై టు అండర్స్టాండ్, కావాలని అనలేదు అంటున్నాగా అంటూ అంశుకి ఎదురు వెళ్ళాడు. ఎందుకో తెలీదు అంశుకి కన్నీళ్ళు ఆగట్లేదు ఆ క్షణంలో. తను ఇష్టపడిన ఒక అబ్బాయి దేవ్. తను తనపై వార్నింగ్ టోన్లో మాట్లాడటం కష్టంగా అనిపించింది. అంశు కళ్ళల్లో కన్నీటి చెమ్మ చూసిన దేవ్ ఫేస్ హోల్డ్ చేయబోయి ఆగి చుట్టూ చూశాడు. ట్రాఫిక్లో చాలామంది తమనే చూస్తుండేసరికి, పద హోమ్ దగ్గర నిన్ను డ్రాప్ చేస్తాను అని చెప్పి బైక్ స్టార్ట్ చేశాడు దేవ్. పబ్లిక్లో న్యూసెన్స్ ఎందుకులే అని ఒక కారణంతో అబ్బాయిలతో పాటు అంకుల్స్ కూడా సొల్లు కాచుకుంటూ చూస్తున్న చూపుల తాకిడికి చిరాగ్గా అనిపించి సైలెంట్గా బైక్ ఎక్కి కూర్చుంది అంశు. సరిగ్గా పదిహేను నిమిషాల తర్వాత హోమ్ ముందు బైక్ ఆపాడు దేవ్. సైలెంట్గా లోపలికి వెళ్తున్న తనని ఆపి సారీ అన్నాడు మరోసారి. తప్పు నాదే దేవ్, ఇంకెప్పుడు నీ విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వను. ఫ్రెండ్స్ అన్నావుగా, ఆ చనువు కొద్దీ అడిగానే కానీ మరోలా కాదు. నువ్వు ఇచ్చిన మనీ రేపు తీసుకో, బాయ్ అని చెప్పి వెళ్ళిపోతున్న తన మాటలకు చిరాకొచ్చేసింది దేవుకు. బైక్ దిగి అంశు ముంజేయిని పట్టుకుని ఫోర్స్గా వెనక్కి తిప్పి గేట్ పక్కనున్న గోడకు అదిమాడు తనను. కళ్ళు చిన్నవి చేసి షాకింగ్గా చూస్తున్న అంశు కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, ఎన్నిసార్లు సారీ చెప్పాలి? చెప్తున్నా కదా తప్పు నాదే అని, ఇంకేంటి నీ ప్రాబ్లం?
ఒక్క మాటకి ఫ్రెండ్స్ నుండి పరాయివాడిని అయిపోయానా? ఫ్రెండ్ అంటే ఇంతేనా? మాట అంటే తీసుకోలేవా అని అడుగుతూ ఇబ్బందిగా చూస్తున్న అంశు చూపులను గమనించి తన చేతులు ఎక్కడున్నాయో పరిశీలించాడు. తన చేతుల్లో ఒకటి అంశు భుజం మీద ఉంటే రెండోది అంశు నడుముపై ఉంది. షాక్ అయ్యాడు ఒక్కసారిగా తన ప్రవర్తనకు. వెంటనే వెనక్కి తీసుకొని సారీ, కావాలని టచ్ చేయలేదు అంటూ ఇబ్బందిగా అంశు వైపు చూశాడు దేవ్. నే నేను వెళ్ళనా అంది తడబడుతూ అంశు. అంశు ప్లీజ్, ఇప్పుడు జరిగినవన్నీ మనసులో పెట్టుకోకు అన్నాడు బాధగా దేవ్. లేదు అన్నట్లు తలూపి వెళ్తున్న తన చేతిని పట్టుకుని ఆపి, ప్లీజ్ నేను చెప్పేది విను. నిజంగా నా పేరెంట్స్ ఇద్దరూ ఒకేసారి చనిపోతే నా అన్న వాళ్ళు ఎవరూ కూడా లేకుండా పోయారు ఆ రోజు. అప్పుడు ప్రతిభ గారు మాత్రమే నా వైపు కన్నెత్తి చూసింది. తన పాస్ట్ ఏంటి అని నాకు తెలీదు. ఒకవేళ ఆమె వెళ్ళిపోయినా నాకు బాధ ఉండదు, కానీ ఆ గ్రాటిట్యూడ్ లైఫ్ అంతా ఉంటుంది నాకు. ఆవిడ్ని ఎవరు మాట అన్నా తీసుకోలేను నేను. ఇది ఒక్కటి అర్థం చేసుకో. టేక్ కేర్, రేపు స్టూడియోకి వెళ్తున్నాను అని చెప్పి తన చేతులు వదిలేసి వెళ్ళిపోయాడు అక్కడి నుండి దేవ్. దేవ్ చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకుంటూ ఆ మాటల గురించే ఆలోచిస్తున్న అంశు లోపలికి వెళ్ళి మరోసారి అన్నీ గుర్తు చేసుకుంది. అప్పటికే ఆమె గురించి దేవ్ గొప్పగా చెప్పాక కూడా అంశు చొరవ తీసుకొని నోరు జారడం తనదే తప్పుగా భావించింది. తాము ఫ్రెండ్స్ అయ్యాక కంటే మొదటి పరిచయం నుండి దేవ్ ఇప్పుడే ఇంత సీరియస్ అయ్యాడు అంటే కారణం తన మాటల వల్లే కదా అని తనదే తప్పుగా డిక్లేర్ చేసుకొని దేవ్ మనసు నొప్పించేలా ఇంకెప్పుడూ మాట్లాడకూడదు అని అనుకుంటూ బాధగా వెళ్ళిన దేవ్ ముఖం గుర్తుకు రాగానే వెంటనే బయటికి వచ్చింది. అప్పటికే అతను వెళ్ళిపోవడంతో తల కొట్టుకొని మళ్ళీ రూమ్కి తిరిగి వచ్చేసింది. చేతిలో డబ్బులు నిల్లవడంతో పర్స్ చూసుకుంది. రేపటి నుండి మళ్ళీ జాబ్ కోసం చూసుకోవాలి అనుకుంటూ వర్క్స్ కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అయి వచ్చి డిన్నర్ చేసి పడుకుంది అంశు. రేపటి నుండి ఎలా గడుస్తుందో అని ఆలోచిస్తోంది. ఇంతలో ఎవరో ఒక అమ్మాయి వచ్చి, అంశు నీకు ఫోను అంది. ల్యాండ్ లైన్కు శైలు అప్పుడప్పుడు చేస్తుందని తెలిసి వెళ్ళింది హడావిడిగా. ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని హలో శైలు అంది. శైలు తప్ప ఇంకెవరు చేయరని ఫిక్స్ అయిపోయావా? అటువైపు నుండి దేవ్ గొంతు. దేవ్ అంది ఆశ్చర్యంగా.
అంశులో ఆశ్చర్యం గమనించాడు దేవ్. Thank God గుర్తుపట్టావు అన్నాడు. హా, ఫేమస్ సింగర్ వాయిస్ని ఎలా మర్చిపోతాను అంత ఈజీగా అంది అంశు దేవ్ నవ్వులో తను కూడా శృతి కలుపుతూ. దేవ్కి ఆ క్షణం రిలీఫ్గా అనిపించింది. ఆ నవ్వు తన కళ్ళ ముందే ఉన్నట్లు ఊహించుకుంటూ కాసేపు సైలెంట్ అయిపోయాడు దేవ్, ఏమీ మాట్లాడకుండా. దేవ్ మాట వినిపించకపోయేసరికి హలో దేవ్ అంది అంశు. హా ఉన్నాను అన్నాడు. ఎందుకు ఫోన్ చేసావు అడిగింది. కోపం తగ్గిందా నాపై అడిగాడు. చెప్పాను కదా కోపం లేదని. నేను వెళ్లే ముందు కూడా కోపంగానే ఉన్నావు నువ్వు, don't lie అన్నాడు దేవ్ ఆ మాటకు. కోపం కాదు దేవ్, సడన్గా నువ్వలా రివర్స్ అయ్యేసరికి భయం వేసింది. కానీ తప్పు నాదే కదా అని ఇంకేదో చెప్తున్న తన మాటలను ఆపేస్తూ, అంశు ఇంకెవరి విషయంలో నువ్వు అలా మాట్లాడినా నేను నిన్నేమీ అనను. ఆ రైట్ నీకెప్పుడో ఇచ్చేశాను నేను. కానీ అంటూ ఆగిపోయాడు. అర్థమైంది, ప్రతిభ గారిని ఏమీ అనకూడదు అంతేగా అంది అంశు. హా అన్నాడు చిన్నగా. సరే సారీ, ఇంకెప్పుడు ఆమె టాపిక్ మన మధ్యలో రాదు అంది ప్రామిస్ చేస్తున్నట్లుగా. దేవ్ రిలీఫ్గా ఫీల్ అయ్యి అమ్మయ్యా ఇప్పుడు హాయిగా ఉంది నాకు అన్నాడు. దేవ్ మాటల్లో తన కోసం ఎక్కడో కనిపిస్తున్న చిన్న తపన గమనించింది అంశు. ఆ రైట్ నాకెందుకు ఇచ్చేసావు దేవ్ అని అడిగింది అతని మనసులో ఏముందో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూ. అంశు అలా అడుగుతుంది అని ఊహించక ముందు తడబడ్డాడు. తటపటాయించి అది హా మనం ఫ్రెండ్స్ అయినప్పటి నుండి అని చెప్పేసి మాట దాటేశాడు. ఆ క్షణానికి తప్పించేసుకున్నాడు. అంతేనా అంది అంశు. అంశులో చిన్న డిసప్పాయింట్మెంట్, కానీ అది గమనించలేదు దేవ్. బహుశా తను ఊహించనిది అతని నుండి ఆన్సర్గా రానందుకు. హా ఏం నువ్వేమైనా ఎక్స్పెక్ట్ చేశావా అని అడిగాడు దేవ్. తను కూడా ఏదో ఊహించింది అని గమనించాడు. ఆహాహా నేనేమి ఎక్స్పెక్ట్ చేస్తాను అని అడిగింది. దేవ్ సైడ్ స్మైల్ ఇచ్చి తిన్నావా అని అడిగాడు. హా నువ్వు? నీతో మాట్లాడాక తిందామని ఆగాను. మరి వెళ్ళి తిను అన్నాడు. తింటాలే, ఇంకాసేపు మాట్లాడు అన్నాడు నెమ్మదిగా. ఒక అబ్బాయితో ఈ టైంలో మాట్లాడటం ఇదే మొదటిసారి అంశుకి. దేవ్ మాట తీరు కాస్త మారినట్లు అనిపించింది, కానీ తనకది చాలా బాగా నచ్చింది. ఏం మాట్లాడాలి అని అడిగింది ఏదో ఆలోచిస్తూ. ఏమైనా అన్నాడు. స్టూడియోకి వెళ్ళాలా రేపు అడిగింది. హం వెళ్ళాలని లేదు నిజానికి, తనని వదిలి వెళ్ళడం ఇష్టం లేక ఉన్న మాటే చెప్పేశాడు దేవ్.
దేవ్ అప్పుడే వెళ్ళిపోవడం అంశుకి కూడా ఇష్టం లేదు. కానీ ఏం అనలేదు కదా, సైలెంట్ అయిపోయింది. మౌనంగా ఉండిపోయింది. ఓయ్ ఉన్నావా అడిగాడు. హా దేవ్, లేట్ అయింది కదా, పడుకుంటాను అంది చిన్నగా. తను మాట్లాడేది ల్యాండ్లైన్ కాబట్టి అక్కడ ఇబ్బంది పడుతుందేమో అని ఫీల్ అయ్యి టేక్ కేర్ అంశు అని చెప్పి కాల్ కట్ చేసేశాడు ఆ క్షణం. కానీ దేవ్ మనసు నిండా అంశునే నిండిపోయింది. మరొక వైపు అతన్ని భోజనానికి పిలవడానికి వచ్చిన ప్రతిభ దేవ్ ఎవరితోనో ఫోన్ మాట్లాడుతుంటే డోర్ కొట్టబోయేది కాస్త ఆగిపోయింది దేవ్ అంశు అని అన్నప్పుడు. అతని అన్ని మాటలు విన్నది. భోజనం చేయడానికని పైకి లేచి ఫోన్ ఛార్జింగ్ పెట్టి డోర్ ఓపెన్ చేసేసరికి డోర్ దగ్గరే నిలబడి ఉంది ఆవిడ. ఒక్కసారిగా ఆమెను అక్కడ చూసి దడుచుకున్నాడు దేవ్. మీరిక్కడ ఏం చేస్తున్నారు అని అడిగాడు కన్ఫ్యూజింగ్గా. నీకోసమే వచ్చాను, నిన్ను పిలవడానికి, డిన్నర్కి రా అని పిలిచింది ప్రతిభ. హా అని ముందు నడుస్తున్న దేవ్ వెనకే తను నడుస్తూ, అంశు ఎవరు దేవ్ అని అడిగింది కొంచెం మాటల్లో కోపాన్ని ప్రదర్శిస్తూ. ఆమె మాటల్లో మొదటిసారి అభిమానం బదులు ఆధిపత్యం కనిపిస్తుంటే చురుగ్గా వెనక్కి తిరిగి చూశాడు దేవ్. దేవ్ చూపులకు కొంచెం ముందు జంకింది. అంటే ఎవరని అడుగుతున్నాను, నీకు అమ్మాయిల్లో ఫ్రెండ్స్ లేరని లోహిత్ చెప్పాడు అని తడబడుతూ అంటుండగా తను నా ఫ్రెండ్ అన్నాడు దృఢంగా. ఫ్రెండా లేక గర్ల్ ఫ్రెండా అని అనుమానంగా అడుగుతున్న ఆమెను అలాగే చూస్తున్నాడు దేవ్. అలా చూస్తూనే ప్రస్తుతానికి ఫ్రెండే, కానీ ఫ్యూచర్లో గర్ల్ ఫ్రెండ్ కూడా అవ్వచ్చు అని అంతకంటే గట్టిగా చెప్పి భోజనానికి డైనింగ్ హాల్కి వెళ్లకుండా నేరుగా బైక్ కీస్ తీసుకొని బయటకు వెళ్ళిపోయాడు. ఆమె వెనకాలే పిలుస్తున్నా వినకుండా. దేవ్కి ఆమె ప్రవర్తన అసలు ఏమీ అర్థం కావటం లేదు. ఒక్కోసారి ఎందుకింత వింతగా వియర్డ్గా బిహేవ్ చేస్తుందో అర్థం కాక బైక్ తన స్ట్రీట్ చివర ఆపి ఆలోచిస్తున్నాడు. అప్పుడప్పుడే మొలకెత్తుతున్న అనుమానాలు అతడిలో. అంశు ప్రశ్నలో నిజంగానే ఎంతో కొంత నిజం ఉందని నెమ్మదిగా అతని మైండ్ ప్రతిభ గారిని ఆంటీగా ఆలోచించడం మొదలు పెడితే కొత్తగా నేర్చుకున్న అలవాటుతో ఒక్కడే బార్కి వెళ్ళి బియ్య తాగేసి ఇంటికి తిరిగి వస్తాడు. దేవ్ కోసమే ఎదురు చూస్తున్న ప్రతిభకు దేవ్ నేరుగా టెర్రస్ పైకి వెళ్ళిపోవడంతో వెనకే వెళ్తుంది కంగారుగా. దేవ్ రైలింగ్ పట్టుకొని బయటకు చూస్తుంటే అతని పక్కనే నిలబడ్డ ప్రతిభ దేవ్ భుజంపై చేయి వేసింది. అప్పుడు అడిగాడు, మీ ఫ్యామిలీ ఎవరు అని. ఊహించని ఆ ప్రశ్నకు షాక్ అయింది ఆవిడ. దేవ్ అంది పూడుకుపోతున్న గొంతుకతో.
దేవ్ ఆవిడ వైపుకు తిరిగి, మిమ్మల్నే అడుగుతున్నాను, ఈసారి కూడా నిజం దాచాలని చూడకండి. అసలెవరు మీరు? ఎందుకు మీ ఫ్యామిలీని వదిలేసి మరీ నాతో మా ఇంట్లో ఉంటున్నారు? మీకు నాకు ఎలాంటి రిలేషన్ ఉందని అడిగాడు అసహనం నిండుకున్న గొంతుకతో. దేవ్ ఇంత గట్టిగా అడుగుతాడని తెలియక కాసేపు నీళ్లు నమిలిన తర్వాత ధైర్యం తెచ్చుకొని, నాకంటూ ఎవరూ లేరు దేవ్, ఒంటరిదాన్ని నేను. నువ్వెలా తెలుసు అంటే మీ నాన్న నేను క్లాస్మేట్స్. మీ నాన్న పోలికలతో ఆ రోజు నిన్ను గుర్తుపట్టాను. అంతేకాని నిన్నేదో చీట్ చేద్దామని నీ దగ్గరకు రాలేదు. ఇంకా చెప్పాలి అంటే నాకు కూడా ఇల్లు వాకిలి లేక నీ దగ్గర ఉన్నాను అనుకోకు. అన్నీ ఉన్నాయి, కానీ ఎవరూ లేని నీకు తోడుగా ఉందామని ఇక్కడే ఉన్నాను, అంతే తప్ప నీ దగ్గర ఏదో ఆశించి కాదు అని ఏడుస్తూ చెప్పిన ఆవిడ మాటలు నమ్మేస్తూ ఏదో చెప్పబోయాడు దేవ్. ఆవిడ చెప్పొద్దు అన్నట్లు చేయి అడ్డుగా చూపించి, నువ్వు నన్ను నమ్మడం లేదు కదా, అందుకే ఇలా అడిగి నన్ను బాధ పెట్టావు కదూ అంటూ చీర కొంగుతో కన్నీళ్లు తుడుచుకుంటున్న ఆమెను దగ్గరకు తీసుకోబోయి ఆగిపోయాడు తాగి ఉండడం వల్ల. అయ్యో అలాంటిదేం లేదు ప్రతిభ గారు, ఎప్పటి నుంచో అడగాలి అనుకుంటున్నాను అంతే, అందుకే అడిగాను కానీ మిమ్మల్ని అనుమానించి అవమానించాలని కాదు అంటూ సారీ అన్నాడు నెమ్మదిగా. అదే కదా ఆమెకు కావాల్సింది ఆ క్షణం. అలా మాట్లాడి తనను నిందించినందుకు దేవ్ని ఇంకా తన నటనతో గిల్టీ ఫీలింగ్లోకి నెట్టేస్తూ, వద్దు దేవ్, నువ్వు ఎలా మాట్లాడినా నేను ఇంకా ఇదే ఇంట్లో ఉండడం కరెక్ట్ కాదు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతున్నట్లు వెనక్కి తిరిగిన ఆమెను ఒక్కసారిగా దేవ్ అడ్డుకొని, సారీ చెప్పాను కదా ప్రతిభ గారు, ఏదో తొందరలో చిన్న మాట అన్నానని మీరు వెళ్ళిపోవటం కరెక్ట్ కాదు అని అంటుండగా, నేను కూడా ఎన్ని రోజులుగా నిన్నెంత బాగా చూసుకున్నానో నువ్వు మర్చిపోయి మరి ఒక్క మాట ఆ అమ్మాయి గురించి అడిగానని నా మీద కోపడలేదా అని చిన్నపిల్లలా యాక్టింగ్ చేస్తుంటే బాధ వేసింది దేవ్కి. ఆవిడ చేతులు పట్టుకొని తప్పు నాది అన్నాడు అదంతా నమ్మేస్తూ. ఇంకెప్పుడు మన మధ్యలో ఇలాంటి సిట్యుయేషన్స్ రాకుండా చూసుకుంటాను అని చెప్పి, ప్లీజ్ మీరెక్కడికి వెళ్ళకండి అని దేవ్ చేత అడిగించుకుంది. అప్పుడు తన ఈగో సాటిస్ఫై చేసుకున్నాక, మన మధ్య మరొకరు రావడం నాకు ఇష్టం లేదు దేవ్, నువ్వు నా కొడుకుగా నాతోనే ఉండడం నాకు కావాలి అంది స్థిరంగా ప్రతిభగారు. ఏదో బాధలో ఉందని సరే అని తలూపాడు దేవ్. ఒట్టు అని అడిగింది చేయి ముందుకు చాచి. ఆమె చేతిలో చేయి వేసి, మిమ్మల్ని ఇంకెప్పుడూ బాధ పెట్టను, అలాగే మన ఈ తల్లి కొడుకుల బంధం లైఫ్ లాంగ్ ఉంటుంది అని చెప్పి నవ్వాడు దేవ్.
అప్పుడు శాంతించింది ఆవిడ. గట్టిగా ఊపిరి తీసుకున్న ఆమెకు దేవ్ తాగినట్లు స్మెల్ వస్తుంటే ఎక్కడి నుండి వస్తున్నావు అని అడిగింది అనుమానంగా. అది అంటూ తల గోక్కుంటున్న దేవ్ చెవి మెలిపెట్టేసి, అప్పుడే అంత పెద్దోడివైపోయావా నువ్వు అని అడిగింది కోపంగా. ప్రతిభ గారు ప్లీజ్, నొప్పి వేస్తుంది, వదలండి అన్నాడు దేవ్. ఇంకెప్పుడు తాగను అని మాటివ్వు అంది కోపంగా. సరే తాగను, ముందు వదలండి ప్రతిభ గారు, నొప్పిగా ఉంది అన్నాడు. హా నొప్పిగా ఉంది కదా మరి, అందుకే ఇంకెప్పుడు ఇలా చేయకు, అలా రా దారికి అని చెప్పి చెవి వదిలేస్తూ నన్ను అమ్మా అని పిలవలేవా దేవ్ అని అడిగింది. ఇప్పుడే అతని మనసుని ఏమార్చాలని డిసైడ్ అయ్యి దేవ్ ఫేస్ డల్గా పెట్టేస్తూ, ప్లీజ్ ఆ ఒక్క విషయం నన్ను అడగండి, ఆ విషయంలో మాత్రం ఇబ్బంది పెట్టకండి అని అనగానే ఇంకెప్పుడైనా అడుగుదాంలే అని మనసులో అనుకుంటూ, నీ ఇష్టం, సరే డిన్నర్ చేద్దురా అంది. ఆకలిగా లేదు, ఫ్రెష్ అయ్యి పడుకుంటాను అని చెప్పి ఆమెతో పాటు కిందకు వెళ్ళిన దేవ్ ప్రతిభ గారిని పడుకోబెట్టి ఆమె రోజు వాడే మెడిసిన్ ఇస్తూ, డైలీ వాడతారు కదా ఈ మెడిసిన్, దేనికోసం ప్రతిభ గారు అని అడిగాడు. అదా, అది తలనొప్పి కోసం అంది తడబడుతూ. హెడేక్కి రెగ్యులర్గా మెడిసిన్ యూజ్ చేయమని మీకెవరు చెప్పారు అని అడిగాడు క్వశ్చన్ చేస్తూ. అంటే నార్మల్ హెడేక్ కాదు ఇది దేవ్, నాకు మైగ్రేన్, మైగ్రేన్ ఉంటే రెగ్యులర్ డోస్ పడాలని డాక్టర్ చెప్పారు అంది ఏదో దాచేస్తూ. హా, మరి నాతో ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు అని అడిగాడు. చిన్న విషయమే కదా, అందుకే చెప్పలేదు దేవ్ అంది ఏదో విషయాన్ని తన మనసులోనే దాచేసుకుంటూ. మీకు సంబంధించింది ఏది కూడా నాకు చిన్న విషయం కాదు ప్రతిభ గారు, ఇంకెప్పుడు నా దగ్గర ఎలాంటి విషయాలు దాచకండి. మీరు కూడా లేకపోతే నేను నిజంగానే ఒంటరి వాడిని అయిపోతాను అని చెప్పి ఎమోషనల్ అయ్యాడు కొంచెం. దేవ్ ప్రేమకు మురుసుకుంటూ అతని నుదుటిన ముద్దు పెట్టి, ఇంకెప్పుడు దాచను, నువ్వెళ్ళి పడుకో, లేట్ అయింది, మళ్ళీ రేపు నువ్వు స్టూడియోకి వెళ్ళాలి కదా అంది ప్రేమగా. హా సరే అంటూ దేవ్ వెళ్ళిపోయాక ప్రతిభ కళ్ళు తెరిచి సీలింగ్ వైపు చూస్తూ కన్నింగా, మనిద్దరి పెళ్ళి జరిగి ఉంటే ఈరోజు నా ప్రపంచం మరోలా ఉండేది విరాట్ అనుకుంది విరాట్ని గుర్తు చేసుకుంటూ. ఆ ప్రణతి నీ జీవితంలోకి వచ్చింది, ఆ ప్రణతిని పెళ్లి చేసుకొని దానిసిని కూడా నువ్వే మోసావనుకుంటా, అందుకే దానితో పాటు నిన్ను కూడా తీసుకుపోయింది.
నన్ను కాదు అని దాన్ని పెళ్లి చేసుకున్నందుకు దేవుడు నీకు విధించిన శిక్ష అది అని పంతంగా అనుకుంటూ, చూశావా మొత్తానికి నీ రక్తం నా దగ్గరికే చేరింది. నీ పిల్లలకు తల్లి నేనే అవుతానని అన్నాను కదా, అనుకున్నట్లుగానే వాడు నన్నే తల్లి అని పిలవకపోయినా తల్లి స్థానంలో పెట్టి చూసుకుంటున్నాడు. ప్రణతికి నా సానుభూతి తెలుపుకో అని మనసులో అనుకుంటూ నిద్రలోకి జారుకుంది ప్రశాంతంగా. ఈ ఎపిసోడ్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for listening.